నమస్తే, welcome to STV news. Shri Bhramaramba Mallikarjuna Swamy దేవస్థానంలో శ్రావణ మాసం చివరి సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ సుధాకర్ మాట్లాడుతూ అన్నదానానికి ఇంద్రేశం జ్ఞానేశ్వర్ ప్రకాష్ కుటుంబ సభ్యులు వితరణ నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం, బీరంగూడ గుట్ట, అమీన్పురం మండలం, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి దివ్యమైన భవ్యమైన క్షేత్రం ఇది. ఈ రోజున కార్తీక శ్రావణ మాసంలో భాగంగా చివరి సోమవారం విశేషమైనటువంటి భక్తులతో దేవాలయం అంతా కళకళలాడుతూ ఉన్నది. ఈ రోజున ఉదయం 5 గంటల నుంచి స్వామివారి అభిషేక కార్యక్రమాలు ప్రారంభమైనవి. ఆలయమంతా కూడా అభిషేకాలు, అర్చనలు, దర్శనాలు, తీర్థప్రసాదాలు ఇలా ఇస్తూ ఈ రోజున స్వామివారు దర్శింపజేసే భాగ్యం కలిగించినారు. ముఖ్యంగా దేవాలయంలో మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శశిధర్ గుప్తా గారు, అలాగే మా చైర్మన్ సుధాకర్ యాదవ్ గారు, ఆయన పరివార సభ్యులు ఇక్కడ చంద్రశేఖర్ గారు, మిగతా వాళ్ళు మహిపాల్ రెడ్డి గారు, అందరి పేరు పేరున అందరూ కూడా ఈ దేవాలయానికి వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ దేవాలయాన్ని ఎంతో పురాతనమైన దాన్ని నూతనత్వంగా మార్చడానికి రోజు రోజు దివ్యమైనటువంటి పరిస్థితులు ఈ దేవాలయంలో భక్తులకు కలిగేటట్టుగా, ఎలాంటి అసౌకర్యాలు ఉండకుండా ఉండేటట్టుగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చెందాలని, చెందేటట్టు చేయాలని అందరూ కూడా కృతనిశ్చులై కంకణబద్ధులై ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకొని పోతూ ఉన్నారు. దాంట్లో అర్చకుడిగా ప్రహ్లాద్ నా పేరు. నేను కూడా వాళ్ళకందరికీ కూడా నా వంతు సహాయ సహకారాలు వాళ్ళకు అందిస్తూనే ఉన్నాను. ఇంకా ముందుకు వెళ్ళాలనేటటువంటి సంకల్పంతో ఉన్నారు. ఈ రోజున ఎక్కువ సంఖ్య భక్తుల సంఖ్య ఇచ్చేసింది. మధ్యాహ్నం 12 గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉన్నది. ఈ రోజున ఇంద్రేశం ప్రకాష్ వాళ్ళ కుటుంబ సభ్యులు అన్నదమ్ములు అందరూ కలిసి ప్రతి సంవత్సరం చేస్తారు. ఈ సంవత్సరం వాళ్ళందరూ కూడా విచ్చేసినారు. ఆ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఈ దేవాలయం అభివృద్ధి పథంలో నడవాలంటే, బాగా చేయాలంటే ముఖ్యంగా మా పాలక మండలి వారి యొక్క సహాయ సహకారాలు బాగా ఉన్నాయి. అభివృద్ధి చెందేటటువంటి ఆలోచనలో ఉన్నారు. మా యువ గారు కూడా సహకరిస్తున్నారు. ఇంకా ముందుకు సహకరించాలని కోరుకుంటూ ఉన్నారు అందరూ కూడా. అయితే ఈ దేవాలయాన్ని అభివృద్ధి చెందాలంటే భక్తులందరూ కూడా సహకరించాలి. వాళ్ళు ఎట్లా సహకరించాలి? ఇక్కడ రాత్రి నిద్ర చేయడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు. చెట్ల కిందనో షెడ్ కిందనో ఎక్కడో ఎక్కడో అట్లా ఉంటున్నారు. ఓ భక్తుడిగా వచ్చేసి ఓ రూమ్లో కూర్చొని స్నానం చేసుకొని బట్టలు కట్టుకొని పోదామంటే ఒక రూము వ్యవస్థ లేదు. అట్లాంటి కట్టాలనేటటువంటి సంకల్పంలో వాళ్ళకు ఉన్నది. అది త్వరలో ప్రారంభిస్తూ ఉన్నారు. దానికి కావాల్సినటువంటి విధంగా దాతలను సేకరించుకుంటూ ఉన్నారు. కొంతమంది ముందుకు వచ్చేసినారు. ఇది త్వరలో ప్రారంభం అవుతూ ఉంది. వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. అట్లా భక్తులు వాళ్ళు డబ్బులే ఇవ్వాలనేమి లేదు, వస్తు రూపేణా ధన రూపేణా ఏ విధంగా దేవాలయానికి వారు సహకరించాలనుకున్న ఈ దేవాలయం కమిటీ చైర్మన్ గారిని, సభ్యులను కలిసి, అంతేకాకుండా మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని కలిసి అటు అక్క పాలక మండలికి సహాయ సహకారాలు అందిస్తూ భక్తులు ముందుకు రావాలని మేము అందరి భక్తులతో కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమం ప్రతి సోమవారం ఉంటుంది. మీరు వస్తు రూపేణా, ధన రూపేణా, లేదా ఇన్ని బియ్యం రూపంలో, ఇస్తరాకులు, గ్లాసులు ఇత్యాది మొదలైనటువంటివి ఏవైనా కూడా మీరు ఇచ్చి దైవకృపకు పాత్రులై ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క ఆశీస్సులను పొంది మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలని, ఎంత ధనముంటే ఏం ప్రయోజనం, ఇచ్చే మనస్సు కూడా ఉండాలి. అది అభివృద్ధి పథంలో తీసుకుపోయేటానికి మీ యొక్క సహకారం అందాలని భక్తులందరితో విన్నవించుకుంటున్నాం, తెలియజేస్తూ ఉన్నాం, కోరుకుంటూ ఉన్నాం. ఈ విధంగా మేము రోజు రోజుకు ఈ దేవాలయం చుట్టూ ప్రాంతమంతా అభివృద్ధి చెందుతుంది. దేవాలయం కూడా అభివృద్ధి చెందితేనే మీ అందరికీ ఇక్కడ వచ్చి ప్రశాంతంగా దర్శించుకునే భాగ్యం కలుగుతుందని దీనికి వీరికి ఆలయ సంబంధించిన వాళ్ళందరికీ అటు పెద్దలు, పిన్నలు, ధనవంతులు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అన్ని విషయాలలో కూడా మీరు సహకరించాలని కోరుతూ ఉన్నారు, కోరుతూ ఉన్నాం. దయచేసి ఈ విధంగా మీరు మాతో సహకరించాలని గౌరవనీయులు అందరినీ, పెద్దవాళ్ళని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం.
మరి ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ సోమవారం సందర్భంగా మరి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్టపైన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మరి ఈ గుడికి మరి అర్చన టికెట్లలో కానీ ఎక్కువ సంఖ్యలో భక్తులు అర్చనలు చేపించుకుంటున్నారు. అభిషేకాలు ఉదయం పొద్దున 5 గంటల నుంచి స్టార్ట్ అయ్యాయి. ఒక్కొక్క అభిషేకం టైంలో భక్తులు వాళ్ళ యొక్క జంటలు 10 నుంచి 12 మంది జంటలు అభిషేకంలో పాల్గొంటున్నారు. ఇప్పటి వరకు అలా కంటిన్యూనే నడుస్తున్నాయి. ముంగట సత్యనారాయణ వ్రతం చేయించుకునే వాళ్ళు వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేయించుకుంటున్నారు. మిగతా కార్యక్రమాలకు సంబంధించిన హోమాలకు సంబంధించిన వాళ్ళు హోమాలు చేసుకుంటున్నారు. అలా ఉదయం 5 గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క దేవస్థానంలో వారికి ఈ యొక్క దేవస్థానం తరపున అన్ని సౌకర్యాలు వారికి ఏర్పాటు చేసి అందరూ పంతులు అందుబాటులో ఉండి పంతులందరూ ఎవరి వారి గుడిలో ఎవరి వాళ్ళ స్థానాలలో ఉండి వాళ్ళని అందరినీ పంతులను ఏర్పాటు చేసి భక్తులందరికీ ప్రతి ఒక్కరికి సహకారం అందే విధంగా వారికి అందరికీ దేవుని ఆశీర్వాదము వారికి అన్ని విధాలుగా ఉండాలంటని చెప్పేసి ఇచ్చేసిన భక్తులందరికీ మా యొక్క దేవస్థానం తరపున అందరి తరపున ప్రతి ఒక్కరు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము.